Koo Koo TV.
Sundarpur అనే ఒక గ్రామం ఉంది. అక్కడ అందరూ చాలా అందంగా ఉంటారు. వాళ్ళకి ఎటువంటి రోగమూ ఉండదు, అలాగే ఎటువంటి సమస్య ఉండదు.
నేనిప్పుడు ఈ ఊరి సర్పంచిని. ఈ ఊరు దేవతల ఆశీర్వాదానికి ప్రతీక. ఈ ఊర్లో ఎవరూ కురూపి లేరు. అలాగే మనకెటువంటి కష్టమూ లేదు. కానీ ఈ ఊరికి ఏదైనా సమస్య ఉంది అంటే అది కేవలం ఒక్కటే, అది ముసలితనం. అంటే మీ ఉద్దేశం? నా ఉద్దేశం ఏంటంటే రాజేష్, ఈ ఊరిని మనం దేవతల ఆశీర్వాదం అని అంటాం. ఇప్పుడు మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇంతకీ ఏంటది? అది ఏంటి అంటే ఈ ఊర్లో కురూపులు ఎవరూ కూడా ఉండకూడదు.
కానీ ఈ ఊర్లో కురూపులు ఎవరూ లేరు కదా.
మన పూర్వీకులున్నారు కదా, వాళ్ళిప్పుడు ముసలివాళ్ళు అయిపోయారు. మనం ఈ ఊరిని వాళ్ళందరి నుండి రక్షించుకోవాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు కురూపిగా ఉండొచ్చు, కానీ వాళ్ళని ఊరి నుండి పంపించేస్తే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? వాళ్ళు మనల్ని కని పెంచారు. మనం వాళ్ళ విషయంలో అలా చేయకూడదు. నువ్వు చెప్పింది నిజమే. నేను కూడా ఈ గంభీరమైన విషయం గురించి చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. మనం వాళ్ళందరి కోసం ఊరి బయట ఒక పెద్ద ఆశ్రమాన్ని కట్టించాలి. ఆ తర్వాత వాళ్ళందరినీ అక్కడే ఉండమని చెప్పాలి. ప్రతి నెల ఒక సంవత్సరం వరకు వాళ్ళకు కావాల్సిన సరుకులు పంపిద్దాం. ఈ విషయం గురించి ముసలి వాళ్ళకెవరికీ తెలియకూడదు. మీరందరూ వెళ్ళి ఒక కొత్త ఆశ్రమాన్ని తయారు చేసే పని మొదలుపెట్టండి. కొన్ని నెలల్లోనే ఆశ్రమం తయారవ్వాలి. సభ పూర్తయింది.
సర్పంచ్ మాట విని అందరూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. కొన్ని నెలలు గడుస్తాయి. ఇక ఆశ్రమం తయారవుతుంది. సర్పంచ్ ఊర్లో ఉన్న ముసలివాళ్లందరినీ ఆ ఆశ్రమానికి పంపిస్తాడు. అక్కడ సర్పంచ్ తండ్రి ఇంకా ఊర్లోని మిగతా ముసలివాళ్లందరూ ఉంటారు. అందరినీ ఆశ్రమానికి పంపిస్తారు.
పదండి నాన్న, ఇక వీళ్ళందరికీ మీరే సర్పంచ్. సంవత్సరం వరకు ప్రతి నెల మీకు నేను సరుకులు పంపిస్తాను. అన్ని సౌకర్యాలు అందిస్తాను. ఆ తర్వాత మీరే ఏర్పాట్లు చేసుకోవాలి. బాబు, నువ్వు నా కొడుకువి. నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో అది చాలా తప్పుడు నిర్ణయం. అందంగా ఉన్నందుకు నీకు అహంకారంగా ఉంది కదా, అది ఏదో ఒకరోజు నిన్ను ముంచేస్తుంది. <laughs> సరే నాన్న, నేను మీ మాటలను గుర్తుపెట్టుకుంటానులే. ఇక నేను సెలవు తీసుకుంటాను.
ఎన్నో రోజులు గడుస్తాయి. ఆశ్రమంలో ముసలివాళ్లందరూ తమ పిల్లల గురించి కంగారు పడుతూ ఉంటారు. ఆ సమస్య గురించి ఇవాళ్ల మాలతి అంటే రాజేష్ తల్లి విజయ్ దగ్గరికి వెళ్తుంది.
ఇదిగో విజయ్ అన్నయ్య, నాకు నా రాజేష్ని చూడాలని అనిపిస్తోంది.
నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా? నీకు తెలుసు కదా పిల్లలందరూ కలిసి ఏం చేశారు.
కానీ వాళ్ళు మన పిల్లలు కదా, మనమేం చేద్దాం? మీరు కూడా తండ్రి కదా.
<laughs> సరేనమ్మా, నువ్వు ఎలా కోరుకుంటే అలాగే చేద్దాం. వీళ్ళందరికీ నా కొడుకు సర్పంచ్ కదా, అందుకని ఈ మాటలు పడాల్సిందే.
నా ఉద్దేశం అది కాదు. మా పిల్లలందరూ కూడా అతని మాట విని తప్పు చెయ్యలేదంటారా? ఇందులో తప్పు అందరిది ఉంది.
అవును, ఏమీ పర్వాలేదు. మనం అక్కడికి వెళ్ళి నచ్చ చెప్దామనుకున్నా దానివల్ల పరిష్కారం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అహంకారంతో నిండి ఉన్నారు.
నేనొకసారి బయటికి వెళ్ళి చూసొస్తాను. పిల్లలెవరైనా నాకెక్కడైనా కనిపిస్తారేమో ఈ అడవిలో. మాలతి అక్కడ్నుంచి అడవిలోకి బయల్దేరుతుంది. మాలతి బాబూ బాబూ అంటూ పిలుస్తూ ఉంటుంది. తను ఒక వాటికకు చేరుకుంటుంది. అక్కడికి మాలతి ఇంతకుముందు ఎప్పుడూ వెళ్ళలేదు. పొదల వెనక దాగి ఉన్న బోలెడన్ని మొక్కలు కనిపిస్తాయి. పైగా పేడలాగా కనిపించే కొన్ని పదార్థాల మొక్కలు అన్ని వైపులా కనిపిస్తాయి. ఇవి ఏంటివి? ఈ అడవిలో ఎన్నోసార్లు తిరిగాను, కాని ఇంతవరకు నేను వీటిని చూడలేదు. అప్పుడే అక్కడ ఆ వాటికలో ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. నమస్కారమమ్మా, నేను ఈ వాటికలో నివసించే దేవతను. నా ప్రభావం వల్లే మీ ఊరెంతో అందంగా ఉంది. ఇక రోగాలకు దూరంగా ఉంది. మీకు ధన్యవాదాలు తల్లి. మీ కారణంగానే మా ఊరు ఇవాళ ఇంత బావుంది. అవును, కానీ బహుశా నా కారణంగానే ఇవాళ వాళ్ళందరికీ అహంకారం వచ్చినట్టుంది. వాళ్ళు అహంకారానికి గురయ్యి మీ అందరినీ ఊరి నుండి పంపించేశారు. లేదు లేదు, అటువంటిదేమీ లేదు తల్లి. నాకు తెలిసి మా పెంపకంలోనే ఏదో లోపం ఉండుంటుంది. కారణం ఏదైనా దానికి నేనే కదా బాధ్యురాలిని. అందుకే ఈ రహస్య ప్రదేశాన్ని నేను నీకు చూపించాను. కాని ఇక్కడ పేడలాగా కనిపించే ఈ పదార్థం ఏమిటి? ఇది ఈ వాటికకు సంబంధించిన పళ్ళు పువ్వులతో తయారు చేయబడిన లేపనం. అది మీ ముసలివాళ్లందరినీ కూడా యవ్వనవంతులుగా, శక్తివంతులుగా మారుస్తుంది. ఏంటి? నిజంగానా? ఆ, మీ అందరి ముసలితనము మాయమవుతుంది. మీరందరూ మళ్ళీ అందంగా మారిపోతారు.
అయితే మేము మళ్ళీ ఆ ఊర్లోకి వెళ్ళి ఉండొచ్చా? ఆ నిర్ణయాన్నైతే నేను మీకే వదిలేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే మీరు అలాగే ఈ లేపనాన్ని ఉపయోగించొచ్చు. దేవత మాయమైపోతుంది. ఇక మాలతి తన ఆశ్రమానికి వెళ్ళిపోతుంది. ఆశ్రమంలో విజయ్ ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు. అప్పుడే మాలతి అతని దగ్గరికి వెళ్ళి ఆ లేపనంని చూపిస్తుంది. ఇలా చూడండి, మన సమస్యలన్నిటికీ నివారణ.
ఏది అంతగా ఏముంది ఇందులో? ఇది మన సమస్యల్ని ఎలా నివారిస్తుంది? ఇది పేడలాగా కనిపిస్తుందే, కానీ దీని సుగంధం ఎలా ఉంది అంటే ఇందులో చాలా మూలికలున్నట్లున్నాయి. కానీ దీనివల్ల ఏం జరుగుతుంది?
మాలతి విజయ్కి దేవత విషయంలో జరిగినదంతా చెప్తుంది.
ఓ, అందానికి సంబంధించిన లేపమా?
ఆ, దీనిని మొహానికి రాసుకొని కాసేపు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇది ఎండిపోయాక దీనిని తీసెయ్యాలి.
అలాగా. కానీ మనం మాలతి, మనం దీనివల్ల మళ్ళీ ఆ ఊరికి వెళ్ళడం నాకు అసలు ఇష్టం లేదు. అంటే దీని అర్థం ఏంటంటే మనం దీని కారణంగా ఊళ్ళోకి వెళితే పిల్లలు ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేరు.
ఆ, మీరు చెప్పింది నిజమే. సరే, మీరు చెప్పినట్టే చేద్దాం.
సరే, మనం ఈ లేపనాన్ని మోహానికి రాసుకుని చూద్దాం.
మాలతి ఇంకా విజయ్ ఆ లేపనంని రాసుకుంటారు. వాళ్ళిద్దరి ముడతలు పోతాయి. వాళ్ళు ఇంతకు ముందులాగా యవ్వనంగా మారిపోతారు. అరే, మనం యవ్వనంగా మారిపోయాం!
అవునవును, మనం యవ్వనంగా అయితే మారిపోయాం, మన గొంతు మాత్రం అలాగే ఉండిపోయింది. <laughs>
మాలతి ఆ లేపనాన్ని ముసలివాళ్లందరికీ పంచిపెడుతుంది. వాళ్ళందరూ మళ్ళీ యవ్వనంగా మారతారు. ఆ విషయం సుందర్పూర్ సర్పంచ్కి తెలుస్తుంది. ఒక కొత్త పంచాయతీ మొదలవుతుంది.
ఆ లేపనాన్ని ఆశ్రమంలో కాదు, ఈ సుందరపూర్ గ్రామంలో ఉంచాలి. సరిగ్గా చెప్పారు మీరు. ఈ చమత్కారం ఖచ్చితంగా అడవిలోనే ఎక్కడ దాగుంది. నేను అమ్మ అటు వెళ్ళటం చూశాను 2-3 సార్లు. మొదటి రోజైతే అలాగే ముసలావిడలానే కనిపించింది. కానీ నెమ్మది నెమ్మదిగా ఆవిడ మొహం మీద ఉన్న ముడతలన్నీ పోయాయి. సరే, మనం కూడా అడవులోకి వెళ్దాం పదండి. ఆ ముసలి వాళ్ళు దాన్ని ఉపయోగించకుండా ఉండాలి. మన అందరం ఎప్పటికీ యవ్వనంగా అందంగా ఉండాలి. అది ఆ ముసలి వాళ్ళ కోసం కాదు.
మీరు చాలా సరిగ్గా చెప్పారు.
సరే పదండి, అడవికి వెళ్దాం. రాజేష్, నువ్వు ముందు పద, మాకు దారిని చూపించు.
సర్పంచ్ ఇంకా అతని మనుషులందరూ అడవివైపు బయలుదేరతారు. అక్కడికి చేరాక అక్కడ ఏదో వాటిక ఉందని తెలుసుకుంటారు. అక్కడ పేడలాగా కనిపించే లేపనం ఉంటుంది.
ఇదేనా వాటిక?
బహుశా ఇదే అనుకుంటా, కానీ నేనైతే కళ్ళారా చూడలేదు.
కాని ఇది పేడలాగా ఉంది కదా, దీన్ని రాసుకోవడం మంచిదేనంటారా?
దీనిని అందరూ రాసుకోండి.
నలుగురు దాన్ని రాసుకుంటారు. ఎప్పుడైతే కాసేపవుతుందో అప్పుడు వాళ్ళందరి మొహాలు లేపనం రాసుకోవడం వల్ల ముసలివాళ్లల్లాగా తయారవుతుంది. అప్పుడక్కడ ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. మూర్ఖులారా,
మీరెవరు? మీరే మమ్మల్ని ఇలా మార్చేశారా? మీరే ఇలా ఎందుకు చేశారు మమ్మల్ని?
మీ అమ్మా నాన్నలను ఇంట్లో నుంచి తరిమేసి ఆశ్రమానికి పంపించిన మీలాంటి మూర్ఖులకు, అహంకారులకు ఇంతకంటే పెద్ద శిక్ష ఇంకేముంటుంది? ఇక వెళ్ళండి, మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగండి. వాళ్లే క్షమిస్తారు మిమ్మల్ని.
కానీ ఇప్పుడు మేము కురుపులా మారిపోయాము. వాళ్ళు మమ్మల్ని ఎందుకు క్షమిస్తారు?
నువ్విప్పటికీ నేర్చుకోలేదా? ఇప్పుడు ఈ వాటిక ఇక్కడ్నుంచి మాయమవుతుంది. వెళ్ళు, మీ అమ్మా నాన్నలని క్షమాపణ అడుగు. వాళ్ళు మిమ్మల్ని క్షమిస్తారు. దేవత మాటలు విన్న తరువాత వాళ్ళందరూ అమ్మానాన్నల దగ్గరికి వెళ్తారు. విజయ్ ఇంకా మాలతీతో పాటు ఇంకా కొంతమంది ముసలివాళ్లు సర్పంచ్ ఇంకా మిగతా వాళ్లని బయట నిలబడి చూస్తూ ఉంటారు.
నాన్న, ఏంటి మీరందరూ అసలు ఏమనుకున్నారు? అసహ్యంగా మారినందుకు మేం మిమ్మల్ని క్షమించమనుకున్నారా? కానీ మాకెటువంటి అభ్యంతరం లేదు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తారు.
కాని ఏ కారణంగా అయితే మీరు మమ్మల్ని ఊరి నుండి బయటికి పంపించారో అది సరైన పద్ధతి కాదు.
అవును, ఆ కారణంగానే మేము మిమ్మల్ని క్షమించడం లేదు. అలాగే మిమ్మల్ని నచ్చ చెప్పడానికి రాలేదు.
ఆ సంఘటన తర్వాత తల్లిదండ్రులు అసహ్యంగా తయారైన పిల్లలను క్షమిస్తారు. కొన్ని నెలల తరువాత ప్రకృతి ప్రకారం వాళ్ళు మళ్లీ యువకులుగా మారతారు. ముసలివాళ్లు మళ్లీ వాళ్ల వయసుకి తగ్గట్టు కనిపిస్తారు. పిల్లలు నేర్చుకోవాలి. తల్లిదండ్రుల ప్రేమ రూపానికి తగ్గట్టుగా మారిపోదు. వాళ్ళు నిస్వార్థంగా ఉంటారు.
Koo Koo TV.